సూర్యబలిజ ఆరామక్షేత్ర ప్రారంభోత్సవం చేసుకోవడం శుభపరిణామం అని సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ongole అంజయ్య రోడ్లో నిర్మించినటువంటి సూర్యబలిజ ఆరామక్షేత్ర ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సంఘ గౌరవ అధ్యక్షులు సింగంశెట్టి శివరామకృష్ణ మరియు పెద్దలు దాసరి కృష్ణారావు రిబ్బన్ కట్ చేసి సూర్యబలిజ ఆరామ క్షేత్రాన్ని ప్రారంభించారు. ongole పట్టణం సూర్యబలిజ నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా సింగంశెట్టి శివరామకృష్ణ, ముఖ్య సలహాదారుగా బెజవాడ హరిబాబు, నూతన అధ్యక్షులుగా దాసరి కృష్ణారావు, కార్యదర్శిగా మద్దెల మురళి, కోశాధికారిగా బెజవాడ వంశీకృష్ణను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా prakasham జిల్లా సెక్రటరీ బెజవాడ పవన్ కుమార్ పాల్గొనడం జరిగింది.
మా మామయ్య మీరు వీరభద్రం గారు, మీరు కూడా వెళ్ళండి, వైజాగ్ నుంచి వచ్చారు మీరు.
నా పేరు సింగంశెట్టి శివరామకృష్ణ. టౌన్ కమిటీ సూర్యబలిజ సంఘం టౌన్ కమిటీ ఆరామ క్షేత్ర కమిటీకి గౌరవాధ్యక్షుడిని. ఈ సూర్యబలిజ ఆరామ క్షేత్రానికి 2008 నుంచి ఎంతో కృషి చేశాము. అది ఉమ్మడి prakasham జిల్లాకు సంబంధించి అందరం కలిసి చాలా తీవ్రమైన కృషి చేసి నేటికి అది నెరవేరింది. నెరవేరి భవన నిర్మాణం పూర్తయింది. దీని కమిటీని వేశాము. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఆరామ క్షేత్రం అనగానే మనకి సూర్యబలిజ సంఘానికి చాలామందికి ఇళ్ళు లేవు. ఇళ్ళు ఉన్నా కూడా అద్దెలలో ఉన్న వాళ్ళకి స్వర్గస్థులైతే ఎవరైనా పెద్దలు వాళ్ళకి చాలా ఇబ్బందికరం ఉంది. ఆ బాధలని మేము పడ్డాం. ఆ పడినందువలన చాలా కృషితోటి ఉమ్మడి prakasham జిల్లా వాళ్ళందరూ కృషి చేసి చేస్తే ఈనాటికి ఇదైంది. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. ఎవరైనా ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా నిర్యాణం చెంది ఉంటే వాళ్ళ పార్థివ దేహాలు ఇక్కడ తీసుకొచ్చి సగౌరవంగా సముచితంగా కూడా వాళ్ళకి దివిసేవలు చేయటానికి ఇక్కడ అవకాశం ఈనాటికి ఏర్పడింది. కాబట్టి సూర్యబలిజ సంఘీయులందరూ కూడా ఇది ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని భావితరాలకు కూడా ఉపయోగపడుగా చేసి దిగ్విజయంగా చేసి ఆనందంగా ఇబ్బందులు లేకుండా చేసుకోవాలని కోరుతున్నాను. జై హింద్.
నా పేరు సిద్ధావతిని సూర్యప్రకాశ్రావు.
నేను prakasham జిల్లా అధ్యక్షుడిగా 15 సంవత్సరాలు పనిచేసి 2008లో ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అప్రోచ్ అయ్యి మాకు ఆరామ క్షేత్రం లేదనేటువంటి విషయం మీద మరి 15 సంవత్సరాలు కృషి చేసిన తర్వాత ఈనాటికి ongole పట్టణ పుర ప్రజలకు ఈ యొక్క ఆరామ క్షేత్రం ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి సంఘీయులు పెద్దలందరూ కూడా మరి ఈనాటికి ఈ యొక్క రూపకల్పన జరిగింది. ఈ ఆరామ క్షేత్రము ముఖ్య ఉద్దేశం మరి ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా మరణించినా వారికి అసౌకర్యం లేకుండా వారు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తించుకున్నట్టుకు ఈ యొక్క ఆరామ క్షేత్ర నిర్మాణం అనేటువంటిది అందరూ పెద్దలతో మరి కలిసి ongole పట్టణ కమిటీ, జిల్లా కమిటీ వారు అనేక విధాలుగా కష్టపడి వారి దగ్గర నుంచి నిధులు సేకరించి ఈ రోజుకి ఒక చక్కని భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దీనిలో మరి సూర్యబలి సంఘీయుల యొక్క ఐకమత్యము మరి బాలినేని శ్రీనివాసరెడ్డి సహకారంతో ఈరోజు ఈ ఆరామ క్షేత్రం ఏర్పడింది. దీన్ని మరి పుర ప్రజలందరూ కూడా మరి ఎవరైనా సరే ఇంటి లేనటువంటి మహనీయులందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క శార్థకరణాలన్నీ కూడాను సక్రమంగా చేసుకోవడానికి ఉపయోగపడే ఈ ఆరామ క్షేత్రం, ఈ దైవక్షేత్రంలో రాబోయే కాలంలో మరి ఇప్పుడున్నటువంటి కమిటీ వారు ఈరోజు కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. దీని పురోభివృద్ధికి వారి తమ వంతు ప్రయత్నం చేసి దీన్ని ఇంకా దినదిన పురాభివృద్ధిగా చేసి మరి సంఘీయులందరికీ ఉపయోగపడేట్టు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క ongole పట్టణ పుర ప్రజలకు సూర్యబలి సంఘీయులను కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై సూర్యబలిజ.
కృష్ణారావు. ఈరోజు ongole నగర సూర్యబలిజ సంఘానికి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మెయిన్గా ఈ ఆరామ క్షేత్రం నిర్మించిన తర్వాత మొదటి రోజు ప్రారంభోత్సవం కూడా కార్యక్రమం జరిగింది. ఈరోజు ఎన్నుకున్నటువంటి సంఘీయులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష పదవిలో నాతోటి ఉండేటువంటి మిత్రులందరికీ కూడా సహాయ సహకారాలు అందజేస్తూ ఈ ఆరామ క్షేత్రం యొక్క ఎదుగుదలకు తర్వాత దీని యొక్క నిర్వహణ కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేపడతామని తెలియజేస్తున్నాం.
వీరభద్రరావు, నేను సూర్యబలిజ సంఘం విశాఖపట్నానికి సెక్రటరీగా ఉన్నాను. గత నెల 30వ తారీఖుని మేము సూర్యబలిజ ఐక్య వేదిక అని ఒకటి పెట్టుకొని గెట్ టుగెదర్ అని పెట్టుకొని రాజమండ్రిలో మంచి కార్యక్రమం చేశాం. దానికి రెండోసారి నేను మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి చెప్పేది ఏంటంటే, ఇక్కడ ongole పట్టణంలో చాలా నాళ్ళ నుంచి మనకొక ఆరామ క్షేత్రం లేదని తెలిసి 2008 నుంచి కూడా మా సంఘీయులందరూ కూడా దినదినంగా ప్రతి రాజకీయవేత్త దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాలూకా కృషిని తెలియజేసి ఈ ఆరామ క్షేత్రాన్ని సాధించుకున్నారు. ఈ సాధించుకునే దానికి నేను కూడా వాళ్ళతో పాటు సంతోషంగా రావాలనే ఉద్దేశంతో వ్యయ ప్రయాసాలు కోరి విశాఖపట్నం నుంచి నేను రావడం జరిగింది.
ఇందులోని నాకున్న స్వార్థం ఏంటంటే నా సూర్యబలిజ సంఘీయులందరినీ కూడా ఏకదాటిపై ఒకటే లైన్ మీద నిలబెట్టి మా తాలూకు హక్కులన్నీ సాధించుకోవాలనేది మా కోరిక. ఇకపై నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మన తాలూకు జనాభా లెక్కల్లో 50,000 మంది అని ప్రభుత్వం చెప్తోంది. దాని గురించి కూడా నేను రాజమండ్రిలో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనకి తక్కువలో తక్కువ 2 లక్షల పై చిలుకున్నామని తెలియజేయనందుకు ప్రతి జిల్లా కమిటీల దగ్గరికి వెళ్ళి మా తాలూకా జనగణన తెలియజేసి ప్రభుత్వం వారికి తెలియజేసి దాంతో వచ్చినటువంటి రాయితీలన్నీ కూడా మా సూర్యబలిజ కుటుంబీకులకి అందజేయాలనేది నా కోరిక. దీనికి మాకు ఎప్పుడూ తోడ్పడుతున్నటువంటి Suryabalija Satrava Srisailam, at the same time మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సూర్యబలిజ ప్రతి జిల్లా కమిటీలు, ముఖ్యంగా ఈ మధ్యన మాకు పెద్దగా నిలిచినటువంటి చిత్తజల్ల నాగరాము గారని వారు సాధికారక కమిటీ చైర్మన్గా ఉన్నారు. వాళ్ళు రేపో మాపో సూర్యబలిజ చైర్మన్గా కూడా రూపాంతరం చెందుతారు. వాళ్ళు at the same time Maddula Ramu గారు, అల్లు భాస్కర్ గారు, వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ పేర్లతో పాటు వాళ్ళని కూడా ఆశీస్సులు ఇక్కడ తెలియజేసుకుంటూ నేను ఇంతటితో నా తాలూకు వ్యవహారాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.
Ongole సూర్యబలి సంఘం ఆరామక్షేత్రం ప్రారంభోత్సవం సందర్భంగా Ongole నగర కమిటీ మరియు ఆరామక్షేత్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అధ్యక్షులుగా దాసరి కృష్ణారావు గారు, కార్యదర్శిగా మద్దెల మురళి గారు, ట్రెజరర్గా బెజవాడ వంశీకృష్ణ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి, నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీకి మా సపోర్టు prakasham జిల్లా తరపు సెక్రటరీగా మా సపోర్టు అన్నుదండలతోటి ఈ ఆరామ క్షేత్రాన్ని దినదినాభివృద్ధికి.